హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం చూసిన తర్వాత మీకు ఒకవేళ ఈ వ్లాగ్ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అయితే ఇంకొక 10 మందికి అయితే రికమెండ్ చేస్తుందండి. ఈరోజు అయితే మార్నింగ్ నుంచి నేను నైట్ వరకు నేను చేసుకున్నవైతే నేను మీకు చూపిస్తున్నాను. మార్నింగ్ అయితే లేవంగానే ముందు ఆవు అయితే వచ్చిందండి. ఈరోజు ఆవుకైతే నేను ముందు నైటు కొంచెం అన్నం మిగిలిపోతే అందులో గెంజి వేసి ఉంచేస్తానండి. అదైతే ఆవుకు పెట్టాను. అలాగే రావంగానే ఈరోజు శంఖం పువ్వులు కూడా పూసాయండి. ఇంకా శంఖం పువ్వులను చూడంగానే నాకు చాలా సరదా అనిపించింది అనమాట. ఇవి ఇంకెక్కడ మొక్కలు తీసేద్దామని అనుకున్నామండి. అనుకొని మొత్తం అంతా తీసామన్నమాట. తీసి ఇంకెక్కడ ఏమైనా మా ఆయన గారు కూర్చోడానికి ఏమైనా ఒక హట్ లాగా ఏమైనా వేసుకొని ప్లాన్ చేద్దామనేసి అన్నారు. ఎందుకంటే ఇంకా అక్కడ మాకు ఎలకలు వచ్చాయండి. ఇంకా అవి అలాగ ఇంట్లోకి కానీ వచ్చాయంటే ఇంకా ప్రాబ్లం అయిపోద్దని చెప్పి కింద లోపల వరకు అయితే గచ్చు అది ఉండదండి. కింద అయితే సెప్టిక్ ట్యాంక్ ఉందన్నమాట. దాని తాలూకా సిమెంట్ అది ఉంటుంది. దానిపైన ఒక లేయర్ వరకు మట్టి అయితే వేశారు. దాని మీద అయితే మొక్కలు వేసుకున్నాము. ఎందుకంటే అది మళ్ళీ గచ్చు చేస్తామనుకోండి ఇంకా మొత్తం అంతా మళ్ళీ తవ్వాలి కదా, ఎప్పుడైనా ప్రాబ్లం అయిపోద్ది అనేసి. ఇప్పుడు అయితే దానిది ఎక్కడో చిన్నది వేరు ఉండిపోయిందండి. ఉండిపోయి ఆ శంఖం పువ్వుల చెట్టు అయితే మళ్ళీ వచ్చిందనమాట. మేము ఇంకా గచ్చులవి ఇంకా ఏదైనా చేద్దాము అనుకున్నాము, అవ్వకముందే అదైతే వచ్చింది. దానికి పువ్వులు పూస్తున్నాయి అనమాట. రోజు 3 పువ్వులు అయితే వస్తున్నాయండి. ఆ పువ్వులు అయితే ఫస్ట్ నేను తెంపుకున్నాను. ఇంకా తెంపుకున్న తర్వాత అయితే బయట వైట్ పువ్వుల చెట్టు కూడా ఉంటుందండి. నా వ్లాగ్ చూసే వాళ్ళకైతే ఇది అందరికీ అలవాటే కదా. అక్కడ కూడా పువ్వులు తెంపుకున్నాను. ఈరోజు తినైతే బయటికి వెళ్ళారండి. మార్నింగ్ కొంచెం పని ఉందని ఇంకా కార్ అది తీయడం వల్ల మీకు ఈ మొక్కలు అవి కనబడుతున్నాయి అన్నమాట. ఇవి తూర్పు వైపు అయితే క్రోటన్స్ మొక్కలు అయితే ఉంటాయండి. వాటికైతే వాటర్ వేసుకున్నాను. అలాగే బయట నా రోజు పువ్వులు తెంపుతాను కదా, ఇంకా డస్ట్ ఉంటుందని దానికి కూడా వాటర్ అయితే వేసుకొని ఇదిగోండి బయట అయితే నేను ముగ్గులు పెట్టుకున్నాను. ఇంక ఈ ముగ్గులు వేయడం అయితే నేను చూపించట్లేదండి. ఎందుకంటే నేను షార్ట్ వీడియోస్లో ఈ ముగ్గులన్నీ నేను అప్లోడ్ చేశానండి. ఈ వీటన్నిటికన్నా ఈ టైల్స్ మీద వేసిన ముగ్గుకైతే ఇదిగోండి పెద్ద ముగ్గు ఫస్ట్లో వేశాను కదా, ఈ ముగ్గుకైతే నాకు మంచి కామెంట్స్ అయితే వచ్చాయి. చెయ్యది నా చెయ్యి బాగా తిరుగుతుంది, బాగా వేశాను అన్నారు. నేను ముగ్గులు వీడియోలు పెట్టింది చూసి చాలామంది నా కామెంట్లు పెడుతున్నారండి. ఇంకా కడుక్కోవడం అయిపోయింది, ముగ్గులు పెట్టుకోవడం అయిపోయింది. ఈరోజు ఏటో అన్నీ కలర్స్ కలర్సే కనబడుతున్నాయి తెల్లవారి నుంచి. చూడండి కలర్స్ కోడి పిల్లలు అయితే వచ్చాయి. అంటే కలర్స్ కలర్స్ అని ఎందుకంటున్నానంటే శంఖం పువ్వులు పూసాయి. బయటికి రాగానే చెట్టు నిండా వైట్ పువ్వులు ఉన్నాయి. అలాగే ఈరోజు కోడి పిల్లలు చూడండి, ఎంత అసలు నాకు కోడి పిల్లలు చాలా ఇష్టం, వచ్చి చూశాను. ఇంకా అది అయిపోయిందండి. ఇంకా అలా బయట నేను ఎంతసేపు ఉన్నా అన్నీ చూసుకొని ఉంటే ఇంకా టైం అయిపోద్దని చెప్పి ఇంక ఇంట్లోకి వచ్చానండి నేను. నాకు అలా బయట ఉండిపోతే అలా ఏవైనా ఇంట్రెస్ట్గా కనబడితే ఉండిపోతాను అనమాట. ఇంకా అందుకని మళ్ళీ ఇంట్లోకి వచ్చాను. వచ్చి ఒక స్టవ్ మీద అయితే పాలు పెట్టుకున్నానండి. అవైతే పొంగొచ్చాయి. నేను పిల్లలకి తాగడానికైతే జస్ట్ పొంగు రాగానే కట్టేస్తానండి. ఇప్పుడు తినకైతే రోజు హాట్ వాటర్ అయితే మరగబెడతాను. మార్నింగే ఒక 3-4 టైమ్స్ అయితే మరగబెడతానండి. ఇంక ఈరోజు కూడా నేను మరగబెట్టుకుంటున్నాను. ఇంకా రోజు తప్పించి రోజు అయితే మజ్జిగ కంపల్సరిగా కలుపుతున్నానండి. ఇంకా అది ఎందుకు చూపించడం అని అయితే నేను చూపించట్లేదు అనమాట. ఇదిగోండి పాలు అయితే మరిగిపోయి పక్కన పెట్టాను. ఈలోపు వాటర్ కూడా పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే ఒక వాటర్ది ఉండేదండి కరోనా టైంలోని. మా ఆయన గారు వాళ్ళ మాస్టర్ గారు ఒక అతను గిఫ్ట్ ఇచ్చారనమాట. దాంట్లోనే యూజ్ చేసాము. అదొక 3 years అలా పనిచేసిందండి. అప్పటి నుంచి మాకు ఇది అలవాటు అయిపోయింది. ఇంకా పోయిందని చెప్పి మళ్ళీ తినైతే సేమ్ ప్రెస్టేజ్ కంపెనీలోనే తీసుకొని వచ్చారనమాట. ఇది క్లీన్ చేసుకోవడము చాలా ఈజీ. నెక్స్ట్ మరబెట్టుకుంటే కూడా సింపుల్గా అయిపోద్ది. ఇంకా స్టవ్ మీద పెట్టుకొని మరగబెట్టుకొని ఫ్లాస్కోలో గిన్నెతో వంపుకుని పని లేకుండా దీనిలోనైతే రోజు నేను వాటర్ అయితే ఒక రోజుకు 3 నుంచి 4 సార్లు మరగబెట్టి వేసేస్తానండి. వేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తే తిను వాటర్ తాగినప్పుడల్లా కొంచెం వేడి అడ్జస్ట్ చేసుకొని అందులో నార్మల్ వాటర్ వేసుకొని తాగుతారనమాట. ఇంకా తనకు అలవాటు అయిపోయింది. ఇంక అందుకని పెట్టేస్తాను. అక్కడ పెట్టేశానండి. ఈరోజు పాలు ప్యాకెట్లతో పాటు ఇదిగోండి మొలకలు కూడా తీసుకొని వచ్చారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ వేస్తారండి. ఈరోజు అయితే క్యారెటే వేశారు. ఇంకా నేనైతే ఇడ్లీ అయితే రుబ్బు పెట్టేసుకుంటున్నానండి. ఇడ్లీ పొయ్యి మీద పెట్టేసుకొని ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేసి వచ్చని చెప్పి ముందైతే ఇడ్లీ పెట్టుకుంటున్నాను. ఇది కుక్ అయ్యేలోపు చట్నీ అయిపోద్ది కదండి. అయిపోయిన తర్వాత అయితే ఇంకా నేను దీపారాధన కంప్లీట్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే తిను బయటకు వెళ్ళిపోతానన్నారు. ఇంక అందుకని ముందు బయట గచ్చులు అవి కడుక్కొని ముగ్గది వేసుకున్న తర్వాత అయితే ఇంకా మళ్ళీ దీపారాధన చేసుకోవడానికి కూర్చున్నానంటే ఇప్పటికే బయట చాలాసేపు ఉండిపోయానండి. మళ్ళీ దేవుడి గదిలోకి వెళ్తే ఇంకా ఎక్కువసేపు ఉండిపోతానని తిని అంటారనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ బేగా ఒక 4 o'clockకి 3 o'clockకి లెగిసి పెట్టేదాన్నండి. కానీ మీ మధ్య అయితే కొంచెం ఒంట్లో బాగోట్లేదనమాట. ఇంకా కార్తీక మాసం వచ్చిందంటే ఎలాగా లెగాలి, ఇంక అందుకని అయితే ఇంకా లెగడం మానేశానండి. పిల్లలకి కూడా ఎగ్జామ్స్ అవి దగ్గర పడ్డాయి. ఇంక వాళ్ళు చదువుకోవడానికి వాటికి రాత్రులు తెలిగేసి ఉండిపోయేటప్పుడు ఇంక నేను కూడా అలా పక్కన ఉండిపోతానండి. ఇంకా ఉన్నా లేకపోయినా నేను పడుకున్నా నిద్ర పట్టదనమాట వాళ్ళు వచ్చే వరకుని. ఇంక అందుకనేసి మార్నింగ్ అయితే బేగా లెగడం మానేశానండి. కొంచెం లెగుస్తుంటే తలనొప్పి అయితే బాగా వస్తుంది. ఇంక అందుకని లెగడం మానేశాను అనమాట. నార్మల్గా అయితే ఎర్లీ మార్నింగ్ బేగా లెగిసి పెట్టేసేదాన్ని నేను. తర్వాత ఇంకా మధ్యాహ్నం అంతా ఖాళీ ఉన్నా లేకపోయినా సరే ఏదో ఒక పని చేసుకొని ఉండిపోతానండి. ఒక 1 అవర్ అయితే పడుకుంటాను. ఇంకా నిద్ర అయితే నాకు చాలక తినైతే విపరీతమైన తలనొప్పి వస్తుందని చెప్పి ఒకసారి హాస్పిటల్కి కూడా తీసుకెళ్లారండి. అగర్వాల్ హాస్పిటల్ తీసుకెళ్తే, అమ్మ నీకు నిద్ర అయితే బాగా తగ్గిపోయింది, ప్రాబ్లం ఏమీ లేదని అన్నారు. ముందైతే బ్రెయిన్కి స్కానింగ్లు తీయాలి, అవి తీయాలని భయపెట్టేశారనమాట. తర్వాత ఇంక అతను నువ్వు పడుకో అమ్మ, నీకు నిద్ర సాలట్లేదు అన్నారండి. ఇంక అప్పటి నుంచి అయితే నేను ఇంకా మార్నింగ్ కొంచెం లెగడం అయితే తగ్గించాను. ఇంకా తెల్లవారు పట్టిన నిద్రే నాకు కొంచెం పట్టినట్టు అనిపిస్తుందని చెప్పి ఇంకా నేను ఒక 5కి అలాగే లెగుస్తున్నానండి. లేకపోతే 3కి 4కి లెగిసిపోయేదాన్ని అనమాట. అందులోకి రోజు ఇంకా నేను మ్యాక్సిమం తలకు స్నానమే చేయడం వల్ల ఏటో కానీ తలనొప్పి వస్తుంది ఈ మధ్య బాగాని. ఇంకా వీళ్ళకైతే ఇడ్లీ వేసి పెట్టేశానండి. ఇంకా వీళ్ళు తినేసిన తర్వాత నేనైతే ముందు దీపారాధన అయితే కంప్లీట్ చేసుకొని మొలకలు తెచ్చారు కదండి, ఇంకా అవైతే నేను తినేసానండి. ఇంకా తినేసిన తర్వాత మధ్యాహ్నంకి అయితే నేను ఇంకా క్యాప్సికము ఎక్కువ ఉన్నాయండి ఇంట్లోని. నార్మల్గా 1-2 క్యాప్సికమ్ ఉంటాయి, అందులో జీడిపప్పు కానీ పన్నీర్ కానీ వేసి వండుతాను. ఇంక ఇవి ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంక అందుకని చాలా రోజులు అయ్యింది ఫ్రై చేసుకొని. నార్మల్గా అయితే పచ్చడి కూడా చేస్తాను, అది నేను వీడియోస్లో కూడా అప్లోడ్ చేశాను. ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. క్యాప్సికమ్ పచ్చడి ఇంకా బ్రౌన్ రైస్ దోశ కూడా వేసానండి, అది అప్లోడ్ చేశాను, షార్ట్స్లో అయితే ఉంటాయండి. నేను ఇంక ఈరోజు అయితే క్యాప్సికమ్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. నార్మల్గా మనం బెండకాయ, దొండకాయ, బంగాళదుంప ఎలాగైతే తాలింపు పెట్టుకొని ఫ్రై చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. సేమ్ మీరు తింటే మాత్రం మనం ములంకాడ ఉంటుంది చూడండి, ఆ ములంకాడ టేస్ట్ అయితే వస్తుంది. నాకైతే అలా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి మీకు అలా వచ్చిందో లేదో నా కామెంట్ సెక్షన్లోనైతే కామెంట్ చేయండి. ములంకాడ తింటే లోపల గుజ్జు అది తింటాం కదండి, అది ఏ టేస్ట్ ఉంటుందో సేమ్ క్యాప్సికమ్ అయితే నాకు అదే టేస్ట్ వస్తుంది అనమాట. వండుతూ ఉంటే కూడా నాకు ఎందుకో ములంకాడ వాసనే అనిపిస్తుందండి. నేనైతే ముందు తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఇందులోనైతే ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర అయితే నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట, అంటే చిటపట మనాలి. అన్న తర్వాత ఇందులోనైతే నేను కట్ చేసుకుని ఉల్లిపాయ వేసుకుంటున్నాను. ఎక్కువ ఉల్లిపాయలు వేయక్కర్లేదండి, ఒక్క ఉల్లిపాయ వేసుకుంటే సరిపోద్ది. కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేస్తే. నార్మల్గా క్యాప్సికము ఎందులోనైనా కలుపుకున్నట్టే వేసుకుంటారు, కానీ ఇలా ఫ్రైలాగా ఒకసారి చేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే నార్మల్గా అన్నీ వండుతున్నాం కదా, ఇది కూడా వండి చూద్దామని నేను వండానండి. అప్పటి నుంచి అయితే ఇది ఫ్రై చేస్తాను, పిల్లలు మా ఆయన గారు కూడా ఇష్టంగానే తింటారండి. ఉల్లిపాయ ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు ఇంకా ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న క్యాప్సికమ్ అంతా వేసుకోవాలి. ఇప్పుడు కళాయి నిండాగా ఉంది కదండి, ఫ్రై అయిపోయిన తర్వాత అయితే చాలా దగ్గరికి అయిపోద్ది, సేమ్ బీరకాయలాగే. ఈ క్యాప్సికమ్ కూడా తింటే చాలా మంచిదండి హెల్త్కి. కొంచెం గ్రీన్గా ఉండేవి ఏం తిన్నా చాలా మంచిదన్నమాట.
అయితే నేను ఇందులోని కొంచెం దగ్గర పడడానికి అయితే నేను సాల్ట్ వేస్తున్నాను. వేసి ఇది ఇంకా సిమ్లో పెట్టామనుకోండి, ఇంక మధ్య మధ్యలో కలుపుతూ ఉండడమే, కుక్ అయిపోద్ది. చాలా బేగా అయిపోద్దండి. అసలు దీని దగ్గర కూడా ఉండక్కర్లేదు, అడుగు కూడా అస్సలు పట్టదనమాట. ఎందుకంటే ఇందులో వాటర్ ఎక్కువ వస్తూ ఉంటుందండి. ఇంక అందుకని ఇదైతే నేను ఇంకా సిమ్లో పెట్టేసి స్టవ్ మీద అయితే పెట్టి వదిలేసాను. వదిలేసి ఇంకా నేను సింపుల్గా మజ్జిగ చారు ప్రిపేర్ చేస్తున్నానండి ఈరోజు. ఇంకా సాంబార్ అది ఏం నేను పెట్టట్లేదు. నేను ఒక వారంకి 1-2 సార్లైనా మజ్జిగ చారు కంపల్సరీగా చేస్తాను. సాంబార్ ఒకసారి చేసినా మజ్జిగ చారు 2 సార్లు, పప్పు ఏదైనా ఆకుకూర కలిపి ఒకసారి అలా చేస్తానన్నమాట. ముందైతే ఒక పెరుగు ప్యాకెట్ వేసుకున్నాను. అందులోని పసుపు వేసుకొని బాగా చిలుకుతున్నాను. ఇందులోని అల్లముని, పచ్చిమిర్చి, కరివేపాకు చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని అయితే వేసుకున్నానండి. వేసుకొని దీనిలోకి సరిపడా సాల్ట్ వేసుకొని, మనకి చిక్కగా కావాలంటే ఇలాగే ఉంచుకోవచ్చు. నేనైతే కొంచెం పలచగా చేసుకున్నానండి ఈరోజు. కొంచెం క్యాప్సికమ్ కర్రీ నంచుకుంటే బాగుంటుందని చెప్పి బాగా చిక్కగా చేసుకున్నా సరే బాగానే ఉంటుంది కానండి, కొంచెం నేను ఈరోజు పలచగా చేశాను అనమాట. ఈలోపు ఇది అయ్యేలోపు అయితే నేను రైస్ కూడా పెట్టుకున్నానండి. ఇదైతే కుక్ అవుతుంది. ఒక పక్క అయితే క్యాప్సికమ్ కర్రీ కూడా అవుతుందండి. మగ్గిపోద్దండి అలాగా. అసలు దీని పక్కన అయితే అసలు ఉండాల్సిన అవసరమే లేదు. కలుపుతూ ఉంటే దీనిలోంచి వాటర్ వస్తూనే ఉంటుంది. సేమ్ బీరకాయ ఆనపకాయ ఎలా వేపుకుంటామో సేమ్ అలాగే వేపుకోవాలి. ఇప్పుడైతే నేను దీనిలోకి మజ్జిగ చారుకి అయితే పోపు పెట్టేస్తున్నానండి. ఏమీ లేదు, సింపుల్గా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మజ్జిగ ఉంది కదండి, అదంతా ఇందులో వేసుకోవాలన్నమాట. మీరు మార్నింగ్ కొంచెం బేగా చేసుకుంటే మధ్యాహ్నం తినేటప్పటికి కొంచెం పులుస్తుంది. ఇందులోని సాల్ట్ అది వేసుకుంటాం కదండి. ఇంకా నైట్కి అయితే ఇంకా బాగా పులుస్తుంది. కానీ మా ఇంట్లో మజ్జిగ చారు చేస్తే మధ్యాహ్నంకే అయిపోద్దండి. ఒకవేళ ఉన్నా సరే మా ఇంట్లో పనిచేసి ఆవిడ ఉంటారు కదండి, ఆవిడకైతే ఎప్పుడు చేసినా సరే నేను ఇస్తానన్నమాట. ఈరోజైతే ఇంకా ఇవ్వడానికైతే అసలు మిగలలేదండి మజ్జిగ చారు. ఈలోపు తెల్లవారి కోడిపిల్లలు వచ్చాయి కదండి, ఆ షార్ట్ అయితే నేను అప్లోడ్ చేశాను అనమాట. అదొకసారి చూస్తున్నాను, ఈలోపు మా పాపకు చూపిస్తున్నాను అనమాట. నాకు ఎందుకు ఆ కోడిపిల్లలు చూడంగానే చాలా సరదాగా అనిపించింది, వీడియో తీసాను, colourfullగా ఉన్నాయనేసి. అయితే వీళ్ళు లెగలేదండి కోడిపిల్లలు వచ్చేటప్పటికి. అంటున్నారనమాట, మమ్మీ మరి తీసుకోవాల్సింది కదా అని. ఇంక నేను ఎందుకో తీసుకోలేదండి. తీసుకున్నా చనిపోతాయండి, అస్సలు ఉండవన్నమాట. ఇంకా చనిపోయిన తర్వాత బాధ అనిపిస్తుంది, అవి మనం పెంచలేము, చేయలేము. బయట వదిలితే మాకు ఇక్కడ పిల్లులు బాగా ఉన్నాయండి, ఇంక పిల్లులైనా కుక్కలైనా పట్టుకెళ్ళిపోతాయని నేను తీసుకోలేదు. ఇందులోని దగ్గరికి మగ్గిపోయిన తర్వాత అయితే కొంచెం కారం వేసానండి. వేసి ఒక 5 మినిట్స్ ఉంచితే ఇంక అది మగ్గిపోద్ది అనమాట.
ఇంకా మధ్యాహ్నం అయిపోయింది. నిన్ననే బట్టలు ఉతికేసాను కాబట్టి ఇంక బట్టల పనులు అవి అయితే ఈరోజు ఏమీ లేవండి. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది. వీళ్ళకైతే వడ్డించేస్తున్నాను అనమాట. నేను క్యాప్సికమ్ కర్రీ వేసాను, అలాగే రైస్ వేసి కొంచెం మజ్జిగ చారు అయితే వేసి ఇచ్చేసాను. ఇంట్లో ముందు రోజు అయితే మా అన్నయ్య వాళ్ళ పాప వచ్చిందండి. ఈవినింగ్ వీడియో తీసాను అనమాట. వీడియో ఇందులో యాడ్ చేస్తున్నాను. పాప మాటలు ఒకసారి వినండి.
మీ అమ్మమ్మ వెళ్ళిపోమను.
ఎల్లవా అమ్మమ్మలతోని? అమ్మమ్మలతో ఎల్లవా రియా?
సరే బాయ్ చెప్పి, బాయ్ చెప్పి,
ఓయ్ ఎల్లవా అమ్మమ్మతోని? ఎల్లవా అమ్మతోని? అమ్మతో కూడా ఎల్లవా? నువ్వు కాల్ తీ, పట్టుకో.
అది బాయ్ చెప్పి, మీ అమ్మమ్మకి బాయ్ చెప్పి,
రా, అలా రా రా.
బాయ్ చేత్తో బాయ్ చెప్పి, చెప్పు చేత్తో చెప్పి, చెప్పి.
బాయ్ బాయ్.
అమ్మో కోపం వచ్చిందంట అసలు. ఇంకా అయిపోయిన తర్వాత అయితే వెళ్ళిపోయారండి వీళ్ళు. అది మాట్లాడిన మాటలకైతే నవ్వుకుంటున్నారు అనమాట. ఇదిగోండి ఫ్రాక్ వేసుకుంది కదా, తనే వాళ్ళ అమ్మగారు అనమాట. ముందున వెళ్తుందేమో అన్నయ్య అని వదిన, మా పెద్దనాన్న వాళ్ళ అబ్బాయి అండి. వీళ్ళు ఆర్లోలో ఉంటారనమాట. వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే నేను పానీపూరి ఇంకా పిల్లలకి ఏమైనా తినడానికి తెమ్మని చెప్తే తినైతే పానీపూరి తెచ్చారనమాట. ఇంకా ప్లేట్లో వేయగా ఒకటి ఎక్స్ట్రా ఉందని నేను తింటున్నానండి. నార్మల్గా బయట నుంచి ఏం తెచ్చినా నేను తిన్నానమాట. కానీ టేస్ట్ చూస్తున్నాను, జస్ట్ 1-2 తింటానండి. బయటికి మేము తినడానికి వెళ్తే మాత్రం తింటాను, కానీ ఇంట్లో పిల్లలకి పెట్టినప్పుడు అయితే ఇంక నేను తిన్ను. వాళ్ళకైతే పెట్టిచ్చాను మధ్యాహ్నంకి. ఇంకా నైట్కి అయితే వీళ్ళు మమ్మీ ఏమైనా స్పెషల్గా ఏమైనా చెయ్యి మమ్మీ అన్నారు. అయితే నేనైతే మిల్ మేకరు కర్రీ చేసి అలాగే నేనేమో వెజ్ బిర్యానీ చేశానండి నైట్కి. మధ్యాహ్నం ఇంకా సింపుల్గా మజ్జిగ చారుని క్యాప్సికమ్ కర్రీ చేశానని, మసాలా ఏమీ వేయకుండా కర్రీ చేద్దామనేసి ఒక 2 ఉల్లిపాయలు, 2 టమాటీలు, ఒక గుప్పెడైతే జీడిపప్పు వేసి మిక్సీ చేస్తానండి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమీ వేయలేదు, ఎందుకంటే ఇంకా వెజ్ బిర్యానీలో అల్లం వెల్లుల్లి పేస్టు, హోల్ గరం మసాలా వేసి చేస్తానని అదైతే కుక్కర్ పెట్టానండి. ఇంకా వెజ్ బిర్యానీ ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదా, నేను ఓన్లీ క్యారెట్ వేసి చేసాను అనమాట. ఇంకో పక్క అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ ఉల్లిపాయ, టమాటీ, జీడిపప్పు మిక్సీ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ అయితే ఇందులో వేసుకోవాలి. మిల్ మేకర్లను అయితే బాగా మరుగుతున్న నీళ్ళలోనైతే నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఈ ముద్ద అంతా బాగా ఆయిల్లో ఫ్రై అయ్యి ఇదిగో చూడండి ఇలాగ ఆయిల్ పైకి తేలిపోయిన తర్వాత దీనిలోని ఉప్పు కారం వేసుకోవాలి. కొంచెం కూర అయితే దగ్గరుండే వండుకోవాలండి, ఎందుకంటే జీడిపప్పు వేసాం కాబట్టి ఈ ముద్దలోని అడుగు పడుతూ ఉంటుంది అనమాట. దగ్గరుండి కలుపుకోవాలి. జీడిపప్పు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ చిక్కగా వస్తుందండి.
ఇప్పుడు ఉప్పు కారం వేసాక కూడా ఇది బాగా దగ్గరికి అయిన తర్వాత ఇందులోని మనం వాటర్లోంచి అయితే కొంచెం ఇది మిల్ మేకర్ ఉంటుంది కదండి, అది పిండుకొని అవైతే వేసుకోవాలన్నమాట. వేసుకొని ఈ మసాలా అంతా మొత్తం మిల్ మేకర్కి అయితే పట్టాలండి. పట్టినట్టయితే సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు చికెన్ కానీ మటన్ కానీ ఏది పనిచేయదన్నమాట. కాకపోతే కొంచెం ఓపికగా వండాలి. జీడిపప్పు పేస్టు, ఈ ఉల్లిపాయ టమాటీ పేస్ట్ ఇదంతా బాగా పడుతుందండి ముక్కకి. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. మీ దగ్గర గసగసాలు ఉంటే గసగసాలు కూడా జీడిపప్పు ప్లేస్లో వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు వేసుకున్నాను అనమాట, అది కొంచెం బాగుంటుందని. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇదైతే ఉడుకుతుంది. ఇదిగోండి, ఇది ఈలోపు కుక్కర్ అయితే విజిల్ వచ్చిందండి. నేను వెజ్ బిర్యానీ చేశాను అన్నాను కదా, అది ఒకసారి తీసి అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. నేను సింపుల్గా ఒక 4 గ్లాసులు రైస్ అయితే ఇలా పెట్టాను. ఓన్లీ క్యారెట్ ముక్కలే వేసానండి. అదైతే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఇది మా ముందు పొంగేటప్పుడు అయితే చిన్న నొరగ వస్తుందండి. ఇది కుక్ అయిపోయింది అంటే మాత్రం దగ్గరికి అయిపోద్ది అనమాట. ఇంక మనకు అదే ఇందులో కొత్తిమీర కొంచెం గరం మసాలా యాడ్ చేశానండి. నా దగ్గర అయితే గరం మసాలా ఉందన్నమాట ఇంట్లోనే, అది యాడ్ చేసుకున్నాను. ఈ నొరగ అనేది తగ్గిపోయి ముక్కలు దగ్గరకు అయిపోతే ఉడికినట్టండి. చూడండి చిన్న ముక్కల్లా అయిపోయాయి కదా, అంటే మనం మటన్ కానీ ఏమైనా వండుకుంటే చిన్న పీసులు అయిపోతాయి కదా, అలా అయిపోయి నొరగ మొత్తం పోతుందండి. పోయి ఇలా గ్రేవీ వస్తుంది అనమాట. ఇలా వస్తే కూర అయితే అయిపోయినట్టే. ఇంక ఈరోజు అయితే బయటికి వెళ్ళే పని ఉన్నదండి. ఇంక అందుకని పిల్లలు పానీపూరి తినగానే నేనైతే ఇది వేసుకొని తినేస్తున్నాను. దీనికైతే నేను కొంచెం రైతా కూడా ప్రిపేర్ చేశాను. కొంచెం పెరుగైతే మజ్జిగలా చేసి దానిలోని కొత్తిమీర, ఉల్లిపాయ ఇంకా సాల్ట్ వేసాను అనమాట. వేసి ఇదిగోండి మా ఆయన గారు నేనైతే ముందు వడ్డించుకొని తినేస్తున్నామండి. పిల్లలు ఇంక పానీపూరి తిన్నాం కదా మమ్మీ, తర్వాత తింటామనేసి అన్నారు. మాకైతే ఇంక సిటీలోకి వెళ్ళి పని అయితే ఉందండి. ఇంకా అందుకని నేనైతే వేసుకున్నాము. మిల్ మేకర్ అయితే కర్రీ చాలా బాగుందండి. తిన కూడా తిని కూర చాలా టేస్ట్గా ఉందనేసి అన్నారు. ఒకసారి ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్, కానీ సేమ్ మటన్ కానీ చికెన్ కానీ వండుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇది సోయా గింజలతో చేస్తారు కదండి. ఈ మిల్ మేకర్ తింటే చాలా మంచిదన్నమాట. ఎలాగా వీళ్ళు సోయా చిక్కుళ్ళు అవి వండితే తినరు కాబట్టి ఇప్పుడైతే తినేసామండి మీ ఇద్దరం. తినేసిన తర్వాత అయితే ఇంకా బయటికి అయితే వెళ్తున్నాము. ఈరోజు కొంచెం బయటికి వెళ్ళే పని ఉందని చెప్పాను కదా, బయలుదేరి వెళ్తున్నామండి. ఇప్పుడు 8:30 అయ్యిందనమాట. ఇంకా నైట్ ఇంటికి వచ్చేటప్పటికి 10 అయిపోయిందండి. ఇంక మేము వచ్చేటప్పటికే పిల్లలు కూడా పెట్టుకొని తినేశారు. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందండి? ఒకవేళ కనుక నాది ఇదే ఫస్ట్ టైం కనుక చూడడం అయితే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కామెంట్ సెక్షన్లో నాకు సజెషన్స్ కూడా ఇవ్వండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.